హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర భూమి దగ్గరకు వచ్చి నీ పెళ్ళి నాన్న చెర్రీతో ఫిక్స్ చేశాడు అని చెప్పగానే ఇక భూమి అయితే షాకింగ్గా వింటూ ఉంటుంది. చెర్రీ గగన్ బావంతా స్మార్ట్ కాకపోయినా కూడా చెర్రీ కూడా మంచోడే భూమి, నీ మీద ఈగ కూడా వాళ్ళనివ్వకుండా నిన్ను చాలా బాగా చూసుకుంటాడు, ఎందుకంటే చెర్రీ నిన్ను ప్రేమించాడు కదా అని చెప్పేసి నక్షత్ర ఇక గతంలో చెర్రీ ప్రేమించిన నిజం మొత్తాన్ని కూడా భూమికి చెప్పేస్తుంది. అంతకుముందే చెర్రీని నిలబెట్టి ఇక శరత్చంద్ర భూమిని పెళ్లి చేసుకోమంటే శరత్చంద్ర చేసుకోను అని చెప్పేసి ఉంటాడు. అయితే నక్షత్ర మాత్రం వీళ్ళ పెళ్లి జరిగిపోవాలి అని చెప్పేసి గతంలో చెర్రీ రాసిన ప్రేమలేఖలన్నింటినీ కూడా తీసుకొచ్చి శరత్చంద్ర చేతిలో పెడుతుంది. ఆ ప్రేమలేఖలన్నింటినీ కూడా చూసి శరత్చంద్ర అంటే చెర్రీ ఆల్రెడీ ముందే భూమిని ప్రేమించాడా, గగన్ పెళ్లి చేసుకుంటాడు అని తన ప్రేమని వదులుకున్నాడా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అంతేకాదు, ఇది చూడు, ఈ కాఫీ కప్పు చూడండి నాన్న, భూమి బొమ్మ వచ్చేలా కాఫీ కప్పుని చెర్రీ భూమి కోసం ఎలా తయారు చేశాడో అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే ఆ కాఫీ కప్ని శరత్చంద్రకి చూపిస్తుంది. చూడు, నువ్వు మాత్రం భూమిని ఖచ్చితంగా పెళ్లి చేసుకొని తీరాల్సిందే అని చెప్పేసి ఇక శరత్చంద్ర తేల్చి చెప్పేసి వెళ్ళిపోతాడు. దాంతో చెర్రీ కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటే ఇక భూమి చెర్రీల పెళ్లి జరిగిపోతుంది, నేను గగన్ బావని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి నక్షత్ర సంతోషపడిపోతూ ఉంటుంది. ఇదంతా జరిగింది భూమి, ఇదంతా నీకేదీ తెలియదు కదా, చెర్రీ నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు అని చెప్పేసి నక్షత్ర చెప్తూ ఉంటే ఇక భూమి అయితే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. త్వరలోనే నువ్వు చెర్రీ బావతో నీ మెడలో తాళి కట్టించుకోవడానికి సిద్ధంగా ఉండు, నేను గగన్ బావని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాను, బాయ్ భూమి అని చెప్పేసి ఇక నక్షత్ర అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఒకవైపు చెర్రీ, ఇంకొక వైపు భూమి, ఇద్దరు కూడా పెళ్లి ఫిక్స్ చేసినందుకు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.